Vinayaka Chavithi రోజు ఇంటి మొత్తం వెలుగులా మెరిసిపోతోంది. పూలమాలలు, ఆకులు, పండ్లు, చక్కటి అలంకరణతో ఇల్లు ఎంతో అందంగా ఉంది. మధ్యలో క్యూట్ చిన్న గణేశుడు కూర్చున్నాడు. పక్కన చిన్న మూసిక ఉల్లాసంగా తిరుగుతోంది. గణేశుడు ఆనందంగా, అరే ఈవేళ నా ఫేవరెట్ పండుగ, ఉండ్రాళ్ళ టైం వచ్చేసింది అని అన్నాడు. మూసిక బుర్ర గోక్కుంటూ, అవును బాస్, ఉండ్రాళ్ళు లేకుంటే వినాయక చవితి అసలు లేనే లేదు కదా అని అంది. గణేశుడు నవ్వుతూ, అహహా, నా ఉండ్రాళ్ళను ఎవరు దొంగిలిస్తారు, అవి నాకు మాత్రమే అని అన్నాడు. అదే సమయంలో ఒక చిన్న పిల్లాడు మెల్లగా అక్కడికి వస్తాడు. అతడు నెమ్మదిగా ఉండ్రాళ్ళు ఉన్న పాత్ర వైపు నడుస్తూ చుట్టూ ఎవరైనా చూస్తున్నారా లేదా అని చెక్ చేస్తాడు. పాత్రను భుజాన వేసుకుంటాడు. పాత్రలో చాలా ఉండ్రాళ్ళు కదులుతూ కొన్ని కింద పడిపోతాయి. మూషిక షాక్లో, బాస్, ఆ చిన్నవాడు ఉండ్రాళ్ళ ఉన్న మొత్తం పాత్రతో పారిపోతున్నాడు అని అంది. గణేశుడు క్యూట్గా లేచి నవ్వుతూ, అరే ఎంత క్యూట్ చిల్లర దొంగోడు, ఆగు చూద్దాం అని మూషికపై కూర్చొని గణేశుడు అతన్ని వెతుకుతాడు. చిన్నవాడు ఒక మూలలో దాక్కుంటూ ఉండ్రాళ్ళను తినడానికి ప్రయత్నిస్తాడు. గణేశుడు దగ్గరకు వచ్చి, ఎందుకురా ఇలా తీసుకొచ్చావ్, అవి నా కోసం చేసినవి అని అన్నాడు. చిన్నవాడు అమాయకంగా నవ్వుతూ, ఉండ్రాళ్ళు నాకు ఇష్టమే, అందుకే తీసుకున్నా అని అన్నాడు. గణేశుడు నవ్వుతూ, పండగ అంటే అందరూ ఆనందంగా ఉండాలి, మరి ఉండ్రాళ్ళు అందరూ పంచుకోవాలి. సరే నువ్వు తిను, నేను కూడా తింటాను. మూషిక కూడా చేరి ముగ్గురు కలిసి ఉండ్రాళ్ళను పంచుకొని తింటారు. అందరూ ఆనందంగా నవ్వుతూ పండుగను ఎంజాయ్ చేస్తారు. ఈ కథలో నీతేమిటంటే పండుగలో ఆనందం పంచుకోవడంలోనే ఉంది, స్వార్థం కాదు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు from Kutty Talks. Please like, share and subscribe Kutty Talks.